శ్రీ శివాయ గురువే నమః. న్యూమరాలజీ సంఖ్యాశాస్త్రం. మన జీవితంలో జన్మదినం ఎంతో విశిష్టత కలిగి ఉంది. వ్యక్తి యొక్క జన్మదినం చూసి ఆ వ్యక్తి గుణగణాలు, నైజం, భవిష్యత్, కుటుంబ పరిస్థితులు, శరీరం ఏ ఆకృతిలో ఉంటుంది, శరీరం యొక్క ఆకృతి, ఏ విద్యలో రాణిస్తారు, కుటుంబ సభ్యులతో ఉండే సత్సంబంధాలు, ఆహారపు అలవాట్లు, తోటి సమాజంలోని వారితో సంబంధాలు, ఏ రాణ ఏ రంగాలలో రాణిస్తారు మొదలైన విషయాలు జన్మ సంఖ్యతో ఖచ్చితంగా అంచనా వేస్తారు. ప్రతి ఒక్కరి జన్మదినం ఉంటుంది. ఆ జన్మదినానికి తేదీ, నెల, సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోబోయేది జన్మ సంఖ్య గురించి, అంటే పుట్టిన తేదీ గురించి. మనకున్న కాలమానం ప్రకారం మనం గరిష్టంగా ముప్పై ఒకటి తేదీలు ఉంటాయి. ఒకటి నుండి ముప్పై ఒకటవ తేదీల వరకు జన్మించిన వారి విశిష్ట విశిష్టతలను తెలుసుకుందాం.